నాన్న, ఏదైనా కథ చెప్తానా?
ఆ కాలపు కథ చెబుతా, ఆ వీరుడి కథ చెబుతా.
నా కుమారుడు జగన్మోహన్ రెడ్డి మీ అందరితో ఒక్కడిగా, మీ అందరిలో అన్నగా, తమ్ముడిగా, మీకు అండగా నిలబడి ఉంటాడు.
Helicopter carrying YSR, the Chief Minister of Andhra Pradesh, crash.
నవ్వే ప్రతి చిరునవ్వులో మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఉంటారు. ఆ చిరునవ్వులో నేను కూడా భాగమైతా. అందరము కలిసికట్టుగా మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను సాధిద్దాం. జై రాజశేఖర రెడ్డి గారు, జై వైఎస్ఆర్.
జగనన్నా జగనన్నా జనులంతా నీతోటే, రాజన్నకు ప్రతిరూపం, రాష్ట్రానికి నువ్వు దీపం. జగనన్నా జగనన్నా ప్రజలంతా నీ వెంటే.
The CBI has arrested YSR Congress Chief Jagan Mohan Reddy in a disproportionate assets case.
ఎందుకు జగన్ బాబు మీద ఇంత సాధింపులు జరిపిస్తున్నారో నాకు అర్థం కావడం లేదు. ఆయన చేసిన తప్పు ఏంటి అని అడుగుతున్నాను నేను కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా.
మీరు సిద్ధమేనా?
సార్, కథలో ముందుకెళ్లారు.
ఎంత ముందుకి?
చాలా ముందుకెళ్లారు.
జగన్ బెయిల్ ఉత్కంఠకు తెరపడింది. సుదీర్ఘ విచారణ తర్వాత జగన్ కు బెయిల్ మంజూరు చేసింది నాంపల్లి కోర్టు.
బలాబలాలు మారిపోయాయి. ఎగ్జిట్ పోల్స్ ఆవిరయ్యాయి. అందరి అంచనాలను తలకిందులు చేస్తూ
We will be in the opposition, fight for the cause of the people. We always believed in people. Our faith would still be in people.
నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ.
మళ్ళీ ముందుకెళ్ళానా?
నాకొక మాట ఇవ్వు. నువ్వు ఎలా బతుకుతావో నాకు తెలియదు, కానీ చచ్చిపోయేటప్పుడు మాత్రం ఒక రాజులాగా చచ్చిపోవాలి.
ఇప్పుడేం చేస్తాడు మీ hero? Will he give up?
గాయపడిన సింహం నుంచి వచ్చే శ్వాస గర్జన కన్నా భయంకరంగా ఉంటుంది.
ఎలక్షన్ విన్నింగ్ అంటే ఏంటంటే అవతలోడు ఎంత గట్టిగా కొడితే నేను ఎంత గట్టిగా తీసుకోగలుగుతాను అనేది విన్నింగ్. రేపు పొద్దున నాంది. కొట్టాడు, తీసుకున్నాం, మా టైం వస్తుంది, మేము కొడతాం.
ఏపీ ఎన్నికల్లో వైసీపీ 50కి పైగా స్థానాల్లో విజయ బావుటా ఎగరేసింది. ఫ్యాన్ గాలి బలంగా వీయడంతో మంత్రులు సైతం ఓటమి నుంచి తప్పించుకోలేకపోయారు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Viewers, it is now official. BJP has sealed Andhra Pact with TDP and Janasena Party.
మీ బిడ్డ ఒక్కడే, సింహంలో మీ బిడ్డ ఒక్కడే నడుస్తాడు.
చొక్కా మడతేసి వచ్చే ఎన్నికల్లో మన టార్గెట్ 175కు 175 అని అడుగుతా ఉన్నాను. 25 ఎంపీలకు 25 ఎంపీలు అని అడుగుతా ఉన్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను.